నమస్తే, this is Murthy from Visakhapatnam. Fourteenth November two thousand twenty four. ఏమండి, అప్పుడే సంవత్సరానికి అంటే two thousand twenty four close అవడానికి ఇంకా నెల పదిహేను రోజులు ఉందండి కరెక్ట్గా. మీరు ఏమైనా ప్లానింగ్స్ అన్నా వేసుకుంటే కనుక ఈ నెల పదిహేను రోజుల్లో, ఈ నలభై ఐదు రోజుల్లో మీరు పూర్తి చేసుకోవాలి. మంచి టైం ఉంది. అంటే సాధారణంగా జనవరి రాగానే మనం ఇరవై తీసేద్దాం, పొడి చేద్దాం, తీసేద్దాం అని ఏదో అనుకుంటూ ఉంటాం కదా. అంటే లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో మనం ఏదైతే టార్గెట్లు పెట్టుకున్నామో ఆ టార్గెట్లన్నీ క్లోజ్ అవడానికి ఇంకా నలభై ఐదు రోజులు టైం ఉంది. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఈ నేపథ్యంలో యువతరానికి ఒక చిన్న సూచన చేస్తున్నాను. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మ్యాక్సిమం అన్ని నోటిఫికేషన్లు పడ్డాయి, చూసే ఉంటారు. అంటే ఎస్ఎస్సి అనగా, ఆర్ఆర్బి అనగా, బ్యాంకింగ్ సర్వీసు మొత్తం వాటర్ చాలా పడ్డాయి. ఈ ఇవన్నిటికీ అప్లై చేయడం వరకు బాగానే చేశారు. మరి ఎంతవరకు ప్రిపేర్ అవుతున్నారని చూసుకోండి. చాలా వరకు ఎగ్జామ్స్ డిసెంబర్లో కండక్ట్ చేస్తున్నారు. వీటితో పాటుగా ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ అన్నీ కార్పొరేట్ సంస్థలు కొన్ని కా ఇంటి కాగ్నిజెంట్ అని, అమెజాను, ఇంకా విప్రో, మా దగ్గర ఉన్న ఒక విప్రో ఒకటి, మహేంద్ర టెక్ ఒకటి, ఇటువంటి అన్ని చాలా వరకు ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాయి. ఆల్రెడీ డిగ్రీ నుంచి, అంటే డిగ్రీ కానీ బీటెక్ కానీ ఏదైనా కాలేజీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరికీ ఒక సదవకాశం అది. మొన్న ఈ మధ్యనే చెప్పాను ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అని చెప్పి, అది కూడా చాలామంది అప్లై చేశారు. ఇవన్నిటికీ మంచి తరుణం అండి ఇది ప్రిపేర్ అవ్వడానికి. అంటే కాలేజీలో యాక్చువల్గా క్యాంపస్ ఇంటర్వ్యూస్ వస్తాయని మాత్రం ఆశించకండి. సాధారణంగా ఇదివరకు అయితే వాళ్ళు పబ్లిసిటీ ఎంత ఇచ్చినప్పటికీ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్, I mean క్యాంప క్యాంపస్లో ఇంటర్వ్యూలు, క్యాంపస్లో జాబులు కొట్టడం అనేది నూటికి ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ వస్తున్నాయి అక్కడ జాబులు. ఎవడి ప్రయత్నం వాడు చేసుకోవాల్సిందే. ఇక రెండో విషయానికి వస్తే, ఏమంటే ఎర్లీ మార్నింగ్ అంతే సుపరిచితమే. అంటే మనం అందరం పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళమే. అంటే ఈ పట్టణాల్లో ఉండటం వల్ల ఈ పట్టణపు ఈ దీపకాంతులతోటి ఈ ప్రకృతి అందాన్ని ఆస్వాదించలేకపోతున్నాం. కానీ ఇప్పుడు ఆకాశంలో చూడండి, ఈరోజు అంటే నాకు మా నా సెల్ ఫోన్కి సరిగ్గా చిక్కడం లేదు. అంటే నక్షత్రాల మీరు ఏదో పందిరేసినట్టుగా ఉందండి పైన చూడండి, ఎంత అద్భుతంగా ఉందండి.
అంటే ప్రకృతిలో ప్రతి దృశ్యం ఒక అద్భుతమే అబ్బురమే అంటారు కదా. ఇది అంటే చుట్టూరు అంటే బీచ్ రోడ్లో ఉన్నాను కాబట్టి ఇంత చుట్టూరు లైటింగ్లో ఉంటేనే ఆకాశం అంత అద్భుతంగా ఉంది. ఏదో నెత్తి మీద చుక్కల పందిరి అంటారు చూసారా, ఏదో సి నారాయణ రెడ్డి గారు ఏదో పాటలు రాశారు. అంటే చుక్కల పందిరి అంటే చిన్న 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 డాట్లు ఉంది, ఆకాశం అంతా చుక్కల్లా ఉందన్నమాట. అది చిన్న చిన్న డాట్లు కన్నా భలే బాగుందండి. శుభ్రంగా ఇలా ఎలకెత్తలు పడుకొని, అంటే పూర్వకాలంలో అయితే చిన్నప్పుడు నా చిన్నప్పుడు అయితే మా ఇంటి వెనకాల మంచం వేసుకొని అలా ఎలకెత్తలు పడుకుంటే మొత్తం చంద్రుడు ఒక పక్క, చుట్టూరు చుక్కలు, ఆ దృశ్యం భలే, ఆ వెన్న పండు వెన్నెలు అవన్నీ గుర్తుకొచ్చాయి. ఎందుకో ఈ రోజు ఈ టైంలో మార్నింగ్ ఏదో అవుతుంది ఇప్పుడు గుర్తుకొచ్చింది. సర్లే, నీకు అసలు విషయానికి వద్దాం. ఏమండి, చాలామంది ఇప్పుడు అంటే పేషెంట్ల గురించి అని కాదు, అందరికీ కామన్గా ఉన్న నా నాకు తెలిసిన విషయాన్ని చెప్తున్నాను. ఇప్పుడు గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్లు వాడుతున్నానండి, బీపీ ట్యాబ్లెట్లు, గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్లు. అంటే సాధారణ డాక్టర్ ప్రిఫర్ చేశాడు కాబట్టి వాడుతున్నాం అని అంటున్నారు, అది వేరే విషయం. ఇందులో కాస్త లోతుగా ఆలోచించండి. డాక్టర్ దగ్గరికి ప్రతి మనిషి ఏదో చిన్న చిన్న రోగాలు ఉంటాయి, కాదంటలేదు. డాక్టర్ చెప్పాడు కదా అని చెప్పి అదే పనిగా అంటే ఆ టైంలో ఉండి ఉండొచ్చు బీపీ కానీ షుగర్ కానీ ఏదైనా, లేదంటే ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఏంటి, మనం తిన వస్తువు సరిగ్గా అరగకపోవడం, అంటే తద్వారా కొన్ని గ్యా గ్యాసెస్ రిలీజ్ అయ్యి కడుపులోంచి ఏదో వస్తుంటుంది అంతే. అది సైన్స్కి సంబంధించిన విషయం అయినప్పటికీ డాక్టర్ రాశాడు కదా అని చెప్పి ప్రతి ట్యాబ్లెట్లు అదే పనిగా తినేయకండి. ఆ రోగం ఎంతవరకు ఉంది అంతవరకే. అది కూడా వీలైనంత వరకు మన డైట్లో మార్పులు చేర్పులు చేర్చు చేసుకుంటే ఈ కృత్రిమంగా వాడే ట్యాబ్లెట్లు మాత్రం వాడ వాడనవసరం లేదు అనుకుంటాను నేను. అంటే సాధారణంగా అంటూ అంటూ ఉంటారు ఆయుర్వేదం అంటే ఈ విషయంలో నే నేను విశ్వసించేది ఆయుర్వేదం. ఇప్పుడు కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, ఇమ్మీడియట్లీగా ఏదో స్టాటిన్ ట్యాబ్లెట్లు వేసుకుని లేకపోతే గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్లు వేసుకుని అవన్నీ వేసుకోవడం కన్నా ఆ కొలెస్ట్రాల్ తగ్గ ఫుడ్ మనం కంట్రోల్ చేసుకుంటే, కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. అది గ్రాడ్యువల్గా, అంటే ఇమ్మీడియట్ ఎఫెక్ట్ లేకపోయినా దీర్ఘకాలంలో అది కంట్రోల్ అవుతుంది. అంటే ఫుడ్ హ్యాబిట్స్లో మార్పులు చేర్పులు చేసుకుంటే మంచిది అనుకుంటున్నాను నేనైతే. ట్యాబ్లెట్లకి దూరంగా ఉంటే మంచిది కొంతవరకు, అది మీరు ఆలోచించండి. ముఖ్యంగా ఈ గ్యా మార్నింగ్ లేవగానే అందరికీ ఇది అలవాటు, గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ వేస్తుంటారు. ఆ గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ అనేది ఆ, అంటే ఆ, సర్వసాధారణం అయిపోయింది. కానీ దాని నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ చాలా చాలా ఎక్కువగా ఉన్నాయండి. అది చే- చాలా దీర్ఘకాలిక రోగాలకి కారణమవుతుంది. వీళ్ళంత వరకు మెడిసిన్స్ వాడడం తగ్గించండి. ప్రకృతి సిద్ధమైన ఆహారంతో మీ రోగాలను జయిస్తారని కోరుకుంటున్నాను. పూర్తి వివరాలతో మాకు వీడియోలో కలుసుకుంటూ హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.